ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఆర్టీసీ బస్సును ఫాలో అవుతూ ఎన్ఏడి నుంచి నాతేపాలెం వరకు వచ్చాను. ఈ ఆర్టీసీ బస్సు ఒకటే పొగ వదులుతూ వదులుతూ రోడ్డంతా కాలుష్యం చేసుకొని వస్తుంది. వీడియో తీయడానికి ఒక హ్యాండిల్ ఒక చేత్తో పట్టుకొని తీయాలి కాబట్టి అవ్వలేదు. సో కరెక్ట్గా నాతేపాలెం బస్ స్టాప్కి వెళ్ళి ముందే అక్కడ నిల్చున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆ పొగ ఎలా వదులుతుందో బస్సు. కనీసం ఆ డ్రైవర్ కానీ, ఆర్టీసీలో ఉండే మెయింటెనెన్స్ టీమ్ కానీ కనీసం దీనికోసం పట్టించుకోవట్లేదు. రోడ్డు మీద ఉన్న వెనకాల వచ్చే వాహనదారులు ఎంత ఇబ్బంది పడతారు, అలాగే చుట్టుపక్కల స్థానిక ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడతారు కాలుష్యం వల్ల. ఆర్టీసీ వారు తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.